శ్రీః. ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం దేవతాది అధికరణంలో భాగం 15గా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగం ఒకసారి. వర్ణాలే శబ్దం అని ఉపవర్షుడు అభిప్రాయపడుతున్నారు. వర్ణాలు పుట్టి నశిస్తున్నాయని చెప్పాం కదా, అది యుక్తం కాదు. అవే వర్ణాలు ఒక ప్రత్యభిజ్ఞానం ఉంది కదా, అంటే కేశాదుల విషయంలో ఒక కత్తిరించిన తర్వాత మళ్ళీ కొన్ని రోజుల్లో పెరిగిన జుట్టును చూసి ఆ వెనకటి జుట్టే అన్నట్లు అంటం కుదరదు కదా. ఒక ప్రత్యభిజ్ఞానం ఇతర ప్రమాణం చేత దేని చేత బాధించబడటం అనేది ఉపపన్నం కాదు కదా. ఒక ప్రత్యభిజ్ఞానం జాతిని బట్టి, అంటే ఒక అంటే కత్వ కత్వాది జాతిని బట్టి, అంటే ఎట్లా అంటే ఒక కకారమే ఇకారమే ఇత్యాది విధంగా గల ఒక మాట ఒక గో వ్యక్తి, మరో మాట మరొక గో వ్యక్తి కనపడినట్లు, అంటే ఒకసారి గోవు ఇంకోసారి ఇంకో గోవు కనిపించినట్టు, అట్లా ప్రతి ఉచ్చారణలోనూ కూడా వేరు వేరు వర్ణశక్తులు కనపడితే అప్పుడు ఈ ప్రత్యభిజ్ఞానం జాతిని బట్టి వచ్చిందని చెప్పడానికి వీలుండేది. అలాంటి ఇక్కడ లేదు కదా. ఒక్కొక్కసారి ఒక గోవు చూసినా ఏ గోవు చూసినా అదే గోవు అంటాం. ఇట్లా దీన్ని బట్టి ప్రతి ఉచ్చారణలోనూ వర్ణశక్తులే గుర్తించబడుతున్నాయి. అంటే గోశబ్దం రెండు మాటలు ఉచ్చరించబడింది అనే జ్ఞానం కలుగుతుంది కానీ రెండు గోశబ్దాలు ఉచ్చరించబడ్డాయనే జ్ఞానం కలగటం లేదు కదా అని అన్నారు. దానికి సమాధానంగా ఇప్పుడు 15వ భాగం చెప్పుకుంటున్నాం. ప్రశ్న: నన్వితి అధ్యయనం చేసేటప్పుడు విడలిన ధ్వనిని బట్టి ఇది దేవదత్తుని అధ్యయనం, ఇది యజ్ఞదత్తుని అధ్యయనం అని భేదం తెలుస్తున్నది. కానీ వర్ణాలు కూడా ఉచ్చారణ భేదం చేత వేరువేరుగా తెలుస్తున్నాయని చెప్పాం కదా. ఈ విషయంలో సమాధానం చెప్పబడుతున్నది. వర్ణాలకు సంబంధించిన ప్రత్యభిజ్ఞానం నిశ్చితంగా ఉన్న తర్వాత ఇక వర్ణాలను గూర్చిన ఈ విచిత్రమైన జ్ఞానం, ఇది వీని అధ్యయనం, అది వాని అధ్యయనం ఇత్యాది భేద జ్ఞానం వర్ణాలు ఆయా ఉచ్చారణ స్థానాల మీద కలిగిన వాయవ్యాఘాతం చేత అభివ్యక్తం చేయబడతాయి. కాన అభివ్యంజకాలైన వాయు సంయోగాదులు వైచిత్రం వల్ల భేదం వల్ల ఏర్పడినది.
ఇక్కడ వివరణ. ప్రత్యభిజ్ఞను బట్టి అనగా అదే ఇది అనే జ్ఞానాన్ని బట్టి వర్ణాలలో భేదం లేనట్లు నిశ్చితం అవుతుంది. అయినా కూడా అధ్యయనాదులలో భేదం కనబడుతున్నదంటే అందుకు కారణం అభివ్యంజక భేదం. వర్ణాలను ఉచ్చరించేటప్పుడు ముఖంలో ఉన్న కంఠం, తాలువు మొదలైన స్థానాల మీద వాయు సంయోగం కలుగుతుంది. ఆ వాయు సంయోగం చేత వర్ణాలు అభివ్యక్తం అయ్యేటట్లు చేయబడతాయి, కానీ క్రొత్తగా పుట్టించబడవు. వర్ణాలు నిత్యమైనవి, ఎప్పుడూ ఉంటాయి. చీకట్లో ఉన్న వస్తువును దీపం అభివ్యక్తం చేస్తుంది గాని దానిని పుట్టించదు. అట్లే ఇక్కడ కూడా. అందుచేత వర్ణాలను అభివ్యక్తం చేసే వాయు తాల్వాది స్థానాల సంయోగంలో ఉన్న వైచిత్ర్యాన్ని బట్టి వర్ణాలు వేరువేరుగా ఉన్నట్లు కనబడుతున్నాయి. దీపం కాంతిలో ఉన్న వైచిత్ర్యాన్ని బట్టి ఒకే వస్తువు ఎర్రగాను, తెల్లగాను, నీలవర్ణంగాను కనబడినట్లు అని భావం. అపిచేతి మరొక విషయం ఏమనగా వర్ణ వ్యక్తులలో గోవ్యక్తుల్లో వలె భేదం ఉంది అని అంగీకరించేవాడు కూడా వర్ణాలను గూర్చిన ప్రతిభిజ్ఞను సమర్థించటానికి వర్ణ జాతులను కల్పించవలసి ఉంటుంది. అనగా ఈ గకారము ఆ గకారము వేరైనా కూడా ఒకటే అని ప్రత్యభిజ్ఞకు కారణం. ఆ రెండింటిలోనూ గత్వం అనే జాతి ఉండటం అని చెప్పవలసి ఉంటుంది. ఆ జాతుల విషయంలో భేద జ్ఞానానికి ఉదాత్తం, అనుదాత్తం ఇత్యాది భేద జ్ఞానానికి మరొకటి ఏదో ఉచ్చారణాదిక కారణమని చెప్పవలసి ఉంటుంది. ఈ విధంగా జాతిని అంగీకరించి తద్వారా ప్రతిభిజ్ఞను సమర్థించి భేదబుద్ధికి కారణం మరేదో అని చెప్పడం కంటే వర్ణ వ్యక్తుల విషయంలో ఉన్న భేద జ్ఞానానికి మరొకటి ఏదో కారణమని ప్రతిభిజ్ఞకు వాటి స్వరూపమే కారణమని అంగీకరించటంలో లాఘవం ఉంది. వర్ణాలను గూర్చిన భేదజ్ఞానానికి ప్రతివిజ్ఞానమే బాధకం. ప్రతిభిజ్ఞ ఉంది గాన లేదని అంగీకరించి తీరాలని అర్థం. ఇంకా చాలా ఉంది, రేపు చెప్పుకుందాం అవుతుంది. మనం ఏదైనా విన్నప్పుడు, ఒక అధ్యయనం చేసేటప్పుడు ఆ ధ్వని బట్టి అది దేవదత్తుని అధ్యయనం అని, యజ్ఞదత్తుని అధ్యయనం అని మనకు భేదం గుర్తుపట్టగలం కదా. అలా ఒక జ్ఞానాన్ని బట్టి వర్ణాల్లో భేదం లేనట్లు నిశ్చితం అవుతుంది. అంటే అధ్యయనంలో భేదం కనపడుతుందంటే అందుకు కారణం వర్ణాలను ఉచ్చరించేటప్పుడు ముఖంలో ఉన్న కంఠం, తాలువు మొదలైన స్థానాల మీద వాయు సంయోగం కలుగుతుంది కాబట్టి మనం మాట్లాడగలుగుతాం కదా. ఈ వాయు సంయోగం చేతే వర్ణాలు మనకి పలకగలుగుతాం కదా. అలా అవి కొత్తగా ఏం పుట్టించబడవు. వర్ణాలు అనేవి నిత్యమైనవి, ఎప్పుడూ ఉంటాయి. ఒక వాక్యం పలకాలంటే అలాగే పలుకుతారు. అట్లనే చీకట్లో ఉన్న వస్తువుని దీపం అభివ్యక్తం చేస్తుంది కానీ దాన్ని పుట్టించదు కదా.
దీపం పెట్టగానే అవి కనిపిస్తాయి. అట్లనే దీపం వల్ల కనిపిస్తుంది కానీ అదేం పుట్టించదు కదా, అవి ఉన్నాయి మనం దీపం వెలగగానే అవన్నీ కనిపిస్తాయి. అట్లనే ఇక్కడ వర్ణాలను ఒక అభివ్యక్తం చేసే వాయుత్వాది స్థానాల సంయోగంలో ఉన్న వైచిత్ర్యాన్ని బట్టి వర్ణాలు వేరువేరుగా ఉన్నట్టు కనపడతాయి. కానీ దీపం కాంతిలో ఉన్న వైచిత్ర్యాన్ని బట్టి ఒకే వస్తువు ఎర్రగాను తెల్లగాను నీలవర్ణంగాను కనబడినట్లుగా ఇది అంతే అని ఒక భావం చెప్పారు. మరొక విషయం ఏమిటంటే ఇక్కడ గోవులు రకరకాల గోవులను చూసి గో వ్యక్తులు ఎలా భేదం ఉంది అని అంగీకరించేవాడు కూడా వర్ణాలను గురించి కూడా ఒక ప్రతిభిజ్ఞను సమర్థించడానికి వర్ణ జాతులను కల్పించవలసి ఉంటుంది. అంటే ఈ గకారమని ఆ గకారమని వేరైనా కూడా ఒకటే అని కనిపిస్తుంది, కానీ ఆ రెండింటిలో గత్వం అనే జాతి ఉండటం అని చెప్పవలసి ఉంటుంది అన్నమాట. ఆ జాతుల విషయంలో ఒక భేద జ్ఞానం, ఉదాత్తం అనుదాత్తం ఇత్యాది భేద జ్ఞానానికి మరొకటి ఏంటి ఉచ్చారణాధికారం, ఉచ్చారణ పలకటం అనేది కారణంగా చెప్పవలసి ఉంటుంది. ఈ విధంగా కూడా జాతి అంగీకరించి తద్వారా ఒక ప్రతిభిజ్ఞను సమర్థించి ఒక భేదబుద్ధి కారణం మరేదో అని చెప్పటం కంటే వర్ణ వ్యక్తుల విషయంలో ఉన్న భేద జ్ఞానానికి మరొకటి ఏదో కారణమని, అంటే స్వరూపమే కారణమని అంగీకరించటంలో ఒక లాఘవం ఉంది. వర్ణాలను గురించి అలా భేదంగా ఉండే జ్ఞానానికి ఒక ప్రతిభిజ్ఞానమే ఓ బాధకరంగా బాధకం అని చెప్తున్నారు. ఇక్కడ ప్రతిభిజ్ఞ ఉంది కానీ లేదని అంగీకరించి తీరాలని అర్థం అని చెప్తున్నారు. ఉంది కానీ లేదని అంగీకరించ తీరాలి అని చెప్తున్నారు. ఇంకా దీని గురించి వివరంగా రేపు చెప్పుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. 15వ భాగం సంపూర్ణం దేవతాధికరణంలో.